నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి. నేను ఇప్పుడు వరంగల్లో ఉన్న భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి, నాతో పాటు ఆరూరి రమేష్ గారు ఉన్నారు. ఒకసారి రమేష్ గారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఎట్లుంది భారతీయ జనతా పార్టీ? మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఇటు వచ్చింది కదా భారతీయ జనతా పార్టీ, ఎట్లా అనిపిస్తుంది బీజేపీలో?
బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత మరి భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం, జిల్లా నాయకత్వం, గ్రామస్థాయి నాయకులు మరి అపూర్వంగా స్వాగతం పలికి మరి నన్ను ఆశీర్వదించారు. మరి దేశం కోసం మోడీ, మోడీ కోసం ప్రజల కార్యక్రమంలో భాగంగా మోడీ టీంలో పనిచేయడానికి మరి నేను బీజేపీలో చేరడం జరిగింది. మరి వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా మరి మోడీ గారు నన్ను ఆశీర్వదిస్తూ పంపితే ఇక్కడ వరంగల్ ప్రజలు, మరి వరంగల్ బీజేపీ పార్టీ శ్రేణులు మరి నిండు మనసుతో నన్ను ఆశీర్వదించడానికి మరి గడప గడప తిరిగి, గ్రామ గ్రామం తిరిగి, గల్లీ గల్లీ తిరిగి మరి మోడీ గారు బలపరిచిన అభ్యర్థి ఆరూరిని గెలిపించమని చెప్పడం జరుగుతుంది. నేను గ్రామాలకు వెళ్ళాను. ఏ పార్టీ ఇంకా ప్రచారంలో ముందుకు పోకుండా నేను మండల వారీగా, కాన్స్టిట్యున్సీ వారిగా, డివిజన్ వారిగా వెళ్ళినప్పుడు, గ్రామాల వారిగా వెళ్ళినప్పుడు, బిడ్డ నా మదిలో ఉంది, దేశం బాగుండాలంటే మోడీ రావాలి, నువ్వు గెలవాలని ఆశీర్వదించడం జరుగుతుంది.
ఎవరైనా అంటున్నా పార్టీ మారిరు మీకు ఎందుకు ఓటేయాలని చెప్పి ఎవరైనా క్వశ్చన్ చేస్తున్నా?
పార్టీ ఎందుకు మారానో ఏది మారానో నేను స్పష్టంగా చెప్పాను. రెండు పర్యాలు ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించారు, అధిష్టానం కూడా నన్ను ఆశీర్వదించింది. మొన్న జరిగిన ఎన్నికల్లో మరి కొంతమంది దుష్ట శక్తులు మళ్ళీ ఆరూరి రమేష్ గెలిస్తే మరి ప్రభుత్వం వస్తే మరి క్యాబినెట్లో ఉంటాడు అని కొంత ద్రోహులు మరి నన్ను వెన్నుపోటు పొడిచారు. అందుకే నేను బాధతో వెళ్తున్నాను అధిష్టానానికి చెప్పిన, మరి ప్రెస్ ద్వారా మా మిత్రులకు కూడా చెప్పడం జరిగింది.
కడియం శ్రీహరికి మీకు ఎక్కడ జరిగింది? ఏమన్నా భూమి పంచాయతీ అయింది ఇద్దరికి?
శ్రీహరి గారు 94లో గన్పూర్ ఎమ్మెల్యే కావాలని వచ్చినప్పుడు నేను అప్పటికి కాంట్రాక్టర్, నాకు అవకాశం వస్తుంది తమ్మి, నాతో పని చేయాలని చెప్పారు. ఆ రోజు అక్కడున్న దళితులు వ్యతిరేకించిన ఈయనకు టికెట్ ఇస్తే మేము సహకరించి గెలిపించుకున్నాం.
మేము తలుచుకుంటే అంత సీన్ ఉందా ఆరూరి రమేష్కి? మేము తలుచుకుంటే ఎంత అంటాడు కడియం శ్రీహరి.
ఆయన గొప్పన? ఓ టీచర్ నౌకరు రాజీనామా చేస్తే భూవకు లేనోడు ఇవాళ ఏడికి వచ్చిందండి. మేము కష్టపడి విద్యను అభ్యసించి వ్యాపారం చేసి 10 మందికి సహాయం చేసే స్టేజ్లో రాజకీయాలకు వచ్చినాం, ప్రజాసేవలో ఉన్నాం. ఇప్పటికీ మా తండ్రి గారి పేర ఆరూరి గట్టుమల్లు మెమోరియల్ ఫౌండేషన్ పేర అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. నా అఫిడవిట్లో చూపెట్టానండి నాకున్న ఆస్తి ఏందో.
కష్టపడి ఇది సంపాదించింది కదా. ఇలా కబ్జా అంటున్నావు, ఎవరు ఊకుంటాడా? ఊకుంటారా అండి? ఈరోజు కబ్జా చేసింది దళితుల సీట్లు, ఎమ్మెల్యే సీట్లు తను, ఎంపీ సీటు దళితులకు కబ్జా చేసింది శ్రీహరి.
ఈ 5 సంవత్సరాల కాలంలో ఆరూరి రమేష్ ఎక్కడ కబ్జా పెట్టలేదా?
సమస్య లేదు,
Open statement.
Open statement, సమస్య లేదు.
ఎక్కడ ఒక్క గుంట కూడా, ఒక్క గుంట కూడా.
గజం కూడా మేము వ్యాపారం చేసేవాళ్ళం. నా పార్ట్నర్స్ కానీ నా కుటుంబ సభ్యులు కానీ కష్టపడి వ్యవహారం చేసుకునేవాళ్ళం, రాజకీయాల్లో ప్రజాసేవ చేసేవాళ్ళం. అంతేకాని ఇతరులది గుంజుకోవాలో, పైరోలు చేసి సంపాదించుకోవాలో, అధికారంలో ఉన్నామని ఇంకేదో చేయాలని లేదు. స్వతహాగా వ్యాపారం చేసి రూపాయి సంపాదించుకొని వచ్చిన రూపాయిలో 9 పైసలు ఖర్చు పెట్టేవాళ్ళం, 10 పైసలు ఖర్చు పెట్టేవాళ్ళం తప్ప ప్రజల నుండి ఏదో వసూలు చేయాలి, కబ్జాలు చేయాలి, గుంజుకోవాలనే నైజం రమేష్ అనేటువంటి ఉండదు, ఉండబోదు. ఆ నైజం మాది కాదు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. అధికార పార్టీ నుండి కడియం కావ్య పోటీ చేస్తా ఉంది శ్రీహరి బిడ్డ. సో మొత్తానికి కాంగ్రెస్ కి సంబంధించినటువంటి హవానే ఉంటది ఈ సెగ్మెంట్ లో, ఎందుకంటే కంప్లీట్ గా కాంగ్రెస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎట్లా పోతారు ముందుకు? ఇంత ధైర్యం ఎందుకు? కాన్ఫిడెన్సా, ఓవర్ కాన్ఫిడెన్సా? ఎట్లా బలంగా తిరుగుతా ఉన్నారు అందరికంటే ముందు?
100% కాన్ఫిడెంట్. ఎందుకంటే ఇది దేశానికి సంబంధించిన ఎన్నిక, ఇది ఆషామాషి ఎన్నిక కాదు. మరి పార్లమెంటులో ఎవరు గెలవాలి, మరి ఎవరైతే ఈ దేశం భద్రంగా ఉంటుంది, సుభిక్షంగా ఉంటుంది, సురక్షంగా ఉంటుందని ప్రజలు ఆలోచిస్తున్నారు. అందుకనే ఇది ఈ దేశంలో 10 సంవత్సరాల పాలన మోడీ గారి నాయకత్వంలో ఏ చిన్న అవినీతి లేకుండా, ఏ చిన్న కుంభకోణం లేకుండా, అన్ని వర్గాల క్షేమం కోరి, బార్డర్ పంచాయతీ లేకుండా, బాంబుల మోత లేకుండా మరి ఈ దేశాన్ని కాపాడిన నాయకుడు మోడీ కాబట్టి మళ్ళీ మోడీ ఉండాలి, ఈ దేశం భద్రంగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజా ఆశీర్వాదం కోసం. ఇవాళ వాళ్ళు ఎమ్మెల్యేలు ఉంటేనో, మంత్రి ఉంటేనో, గవర్నమెంట్ ఉంటేనో మరి ఓట్లు పడేది కాదు. ఇవాళ వాళ్ళు ఎమ్మెల్యేలు ఎందుకైనా గవర్నమెంట్లోకి ఎందుకు వచ్చిందని ప్రజలు ఆలోచించుకుంటున్నారు. అడ్డగోలు హామీలు ఇచ్చి గెలిచింది కదా, ఏ ఒక్కటి అమలు చేయలేదు కదా, మళ్ళీ కాంగ్రెస్ నమ్మే పరిస్థితిలో లేరు. అనేక పార్టీలకు వెన్నుపోటు పొడిచి వచ్చిన ఆ అభ్యర్థికి కూడా ఓటేసే పరిస్థితుల్లో లేరు.
అన్న ఒక విషయం చెప్పండి, చాలా మంది అంటున్నటువంటి మాట, ప్రజల్లో దగ్గర నుండి వచ్చిన క్వశ్చన్, ఆరూరి రమేష్ ఆస్తులు కాపాడుకోవడానికి భారతీయ జనతా పార్టీలోకి వచ్చిందంటే ఏమంటారు?
ఆరూరి రమేష్ అన్ని అఫిడవిట్లో చూపెట్టి ఆడిట్ చేయించుకొని IT returns చేసి ఒక పద్ధతిగా వ్యాపారం చేసే వ్యక్తి అండి.
మరి కాంగ్రెస్ అధికారంలో ఉంది, కాంగ్రెస్లో పోవచ్చు కదా, ఎందుకు భారతీయ జనతా పార్టీలోకి?
నా నైజం ఎప్పుడు ఆపోజిట్ పోరాటమే,
ప్రతిపక్షంలో ఉంటుందా?
ప్రతిపక్షంలో ఉంటాం 100%. ఎందుకంటే ఆ రోజు నేను తెలుగుదేశంలో శ్రీహరి గారితో విభేదించినప్పుడు నేను ప్రజారాజ్యంలో ఉన్నా. సమాజం, సామాజిక న్యాయం, బడుగుల అవినీతి, బడుగుల క్షేమం కోసం చిరంజీవి గారి నాయకత్వంలో ఆ రోజు ప్రజారాజ్యంలో ఉన్నాం. పోటీ పడ్డం, ఓడగొట్టినాం.
సో మిమ్మల్ని ఓడగొట్టడానికి కడియం శ్రీహరి అధికార పార్టీ నుండి వాళ్ళ బిడ్డకి టికెట్ ఇప్పించింది అనుకోవచ్చా?
100% రమేష్ను ఓడగొట్టేటోడు లేడు, రమేషే వాళ్ళని ఓడగొడతాడు.
అసెంబ్లీలో కూడా మిమ్మల్ని వాళ్ళే ఇబ్బంది పెట్టినట్టున్నారు కదా, అజాత శక్తులు అంటా ఉన్నారు కదా మీరు.
100% మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 100% వాళ్ళు వెన్నుపోటు పోసి ఇబ్బంది పెట్టి గెలిచే సీటును ఓడగొట్టిలా నేను బల్లగుద్ది చెప్తాను.
ఎర్రబెల్లి దయాకర్ రావు గారు మిమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకోపోయి కేసీఆర్ దగ్గర ప్రొడ్యూస్ చేసిండు, ఇవన్నీ చర్చలు కూడా వినపడ్డాయి. కేసీఆర్ ఏమైనా సపోర్ట్ చేసే అవకాశం ఉంటుందా మీకు ఇప్పుడు స్టిల్ now?
అంటే Party మారుతున్నప్పుడు పార్టీ పెద్దగా మరి దయాకర్ రావు గారు వద్దు, మనం పార్టీ వీడొద్దని తీసుకుపోయింది వాస్తవమే. నేను జరిగిన విషయం అధినాయకుడిని కూడా వివరించి చెప్పడం జరిగింది. ఇది మాదిగలకు సంబంధించింది, ఇది దళితులకు సంబంధించింది, మాదిగలకు లేదా మాలలకు మరి దీని గురించి ఆలోచించమన్నాం. కానీ మరి శ్రీహరి గారు బ్లాక్మెయిల్ చేసి బెదిరించి మరి ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఈరోజు బిడ్డకు అలా తీసుకున్నాడు, అలాకెళ్ళి ఇళ్ళకి వచ్చి.
ఓకే, ఫైనల్గా ఏం చెప్తారన్న ప్రజలకు, ఎట్లా ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి మీకు అని చెప్పి?
నేను ఒకటే వరంగల్ పార్లమెంట్ ప్రజలకు ఒకటే మనవి చేస్తున్నా, ఈ దేశ రక్షణ కోసం మోడీ గారు కావాలి. మోడీ గారి ప్రతినిధిగా మీ బిడ్డను ఆరూరి రమేష్ను ఆశీర్వదించండి. గడిచిన 10 సంవత్సరాల్లో వర్ధన్నపేట శాసనసభ్యునిగా ప్రజల మధ్యలో ఉన్న సంబంధాలు, ఆ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, నా పట్టుదల మీకు తెలుసు. మరి ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా మీరు ఆశీర్వదిస్తే వరంగల్ పార్లమెంట్ పరిధిలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి మీ రుణం తీర్చుకుంటా. ఎస్పెషల్లీ ప్రత్యేకంగా వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలకు నేను ఒకటే మనవి చేస్తున్నా, 14లో నన్ను ఆశీర్వదిస్తే నేను నిండు మనసుతో మీరు నన్ను ఆశీర్వదించారు. ఈ నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమం కోసం, మీ ఆపద సంపద కోసం నేను పెద్ద జీతగాన్లాగా పనిచేస్తానను, అదే విధంగా ఉన్నాను. మళ్ళా 18లో ఆశీర్వదించారు, అదే విధంగా ఉన్నాను. మొన్న జరిగిన పరిణామాలు మీకు తెలుసు, ఇప్పుడు బాధపడుతున్నారు. అయ్యో మా బిడ్డను పోగొట్టుకున్నాం, ఎవరినో గెలిపించుకున్నాం, ఏదో మాయమాటల హామీలకు మేము మోసపోయినామని ఇప్పుడు బాధపడుతున్నారు. మరి పార్లమెంటు సభ్య అభ్యర్థిగా మరి నేను మీ ముందుకు వస్తున్నా.
మీరు పార్టీ కాదు, నేను మీ ముందుకు వస్తున్నా మీ బిడ్డగా. నన్ను ఆశీర్వదిస్తారా? చంపుకున్న మీరే, సాదుకున్న మీరే, నన్ను నిన్ను మనసుతో ఆశీర్వదించమని ప్రత్యేకంగా వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలకు నేను మనవి చేస్తాను.
ఆల్ the best అన్న. అండ్ కంగ్రాచులేషన్ కూడా చెప్తున్నాం ముందు, ఎందుకంటే ఖచ్చితంగా గెలవాలని చెప్పి మేము కూడా కోరుకుంటాం. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రమేష్ అన్న చెప్తున్నటువంటి మాట క్లియర్ కట్, నేనే గెలుస్తా, ఇక్కడ కడియం శ్రీహరి దుకాణం బంద్ అవుతుందని చెప్పి మాట్లాడుతున్నటువంటి. చూద్దాం ఏం జరగబోతుందో.